సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది బిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేసినాం నలభై కోట్లు మాత్రం ఉన్న ఐటీ ఎగుమతులు రెండున్నర లక్షల కోట్లకు పెంచగలిగినాం ఐటీ రంగంలో ఏడు లక్షల మందికి ఉద్యోగాలు కొత్తగా వచ్చినాయి వెయ్యికి పైగా గురుకులాలు పెట్టినాం పేద పేద ఇళ్ళ విద్యార్థులకు ఉత్తమమైనటువంటి చదువులు అందించినాం తెలంగాణలో మూడే మూడు మెడికల్ కాలేజీలు ఉంటే దాన్ని ముప్పై మూడు మెడికల్ కాలేజ్ తీసుకొని పోయినాం ఈ విధంగా అది ఒకటి మాత్రమే కాదు బీఆర్ఎస్ టైంలో మత కల్లోలం లేదు కర్ఫ్యూ లేదు కల్లోలం లేదు శాంతి భద్రతలన్నీ కూడా బ్రహ్మాండంగా కాపాడి ప్రతి ఒక్కరిని కూడా కాపాడే బాధ్యత తీసుకొని కడుపులో పెట్టుకొని చూసుకున్నాం ఇవన్నీ కూడా నా డైలాగులు కాదు నేను చెప్పే స్టోరీలు కాదు ఇవన్నీ పార్లమెంట్ వేదికగా కేంద్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో వెల్లడించినటువంటి విషయాలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాంట్రోలర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వెల్లడించినటువంటి అధికారమైనటువంటి లెక్కలు అని చెప్పి కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా ఇవన్నీ జరిగినాయి ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా మీ కన్న ముందనే జరిగింది మరి కాంగ్రెస్ వచ్చి ఆడాలని అర్థమై మరి ఏం రోగం వచ్చే ఏం బీమా వచ్చే ఏమేమి చెప్పిరి ఎన్నెన్ని చెప్పిరి మీకు కావాల్సింది ఇదే కదా ఇక వాళ్ళ కథ చెప్పే ముందు మన కథ కూడా చెప్పాలి కదా ఏమేం మాటలు మాట్లాడినరు అరే మళ్ళీ సీఎం పెట్టారా భయ్ ఎక్కడికి వెళ్ళి మొప్ప మీరు బుద్ధి లేదా ఆగు ఏమైనా లుబాబు ఆగు వద్దంటే మళ్ళీ ఏందండి ఇవాళ రాజశ్రేడ్డి వాళ్ళు మరి మనవడేనా ఎన్ని ఎన్ని మాటలు చెప్పిరి వరుస పట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ను మించిన వాళ్ళు లేడు అబద్ధాలు తిప్పుట్లా కాంగ్రెస్ను మించిన వాళ్ళు లేడు ఎన్ని చెప్పి ఇక్కడ నోరు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకెళ్ళి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజ్ల మీద ఒక్కటి చెప్పిందా ఏమిత్తండా కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదిగేనిత్తం చెప్పింద్రా లేదా చెప్పింద్రా ఈజుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పిండ్రా ఇంకేం చెప్పిండ్రు కేసీఆర్ ఇంట్లో ఇద్దరుంటే ఒక్కరికే ఇస్తాడు మేము ముసలి ముసలోనికి ఇద్దరికి ఇస్తాం చెప్పినరా చెప్పినరా లేదా అన్న మీరు మధ్య రోజు చెప్తలేరు చెప్పినరా ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పింద్రా చెప్పిందన్నాళ్ళు ఒకసారి అవ్వటం దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇత్తండి పెన్షను మేము ఆరు వేలు ఇత్తామండ్రి అన్నరా ఇంక చదువుకుని ఆడిపోరే స్కూటీలు కొనిత్తామండ్రి కొనిచ్చేరా అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకు ఏమో విద్యా కార్డు ఇస్తామండి ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామండి ఇట్లా ఎన్ని మాటలు చెప్పాను ఇక ఉరుకురా ఉరుకురి ఒక నేను కోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిది నాడే కథం ఒక కలం పూడదనే కథం అన్నరా అన్నరా మరి చేసినరా చెయ్యలే ఇక వడ్లు కొంటే ఒక వడ్లు కాదు ఆనాడు మనమే కొనుగోలు కేంద్రాలు పెట్టి కనీసం మద్దతు ధర వచ్చేటట్టుగా మొలకొచ్చినా రంగు రంగుమారిన రైతులు కాబట్టి మన బిడ్డలు కాబట్టి గవర్నమెంట్కు ఐదు వందల కోట్లు నష్టం వచ్చినా సరే మొత్తం కొనుగోలు రాని చెప్పినా కొనిపించిన బాధ కాలే బాలేం చెప్పినారు పబ్లిక్ను ను బోదా మేము దా కింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తాం మక్కలకిస్తాం వడ్లకిత్తాం ప్రతి పంటకి ఇస్తాం చెప్పినరా ఇసు ఎప్పుడే కాదు వీటితోని ఇంకొక నాలుగు వందల ఇరవై హామీలు చెప్పారు వాళ్ళ నోటికి మొక్కాలే కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు మేము వస్తే తులం బంగారం కూడా కల్పిస్తామండి అన్నరా ఏమన్నా నత్తందా ఇక ఆమెలిచ్చుడు కాదు పెద్ద పేద బుక్కులు వంచిచ్చి ఊరూరికి వంచిండ్రు ఇక సిగ్గులేక ఊర్ల పంట తిరిగి బాండ్ పేపర్లు రాసిచ్చారు బాండ్ పేపర్లు ఇంటికి తిరిగిండ్రు చెప్పిందా చాలా మంది అడిగాను మరి మీరు అడ్డగోలు చెప్తున్నారు అడ్డం పొడుగు చెప్తున్నారు ఎటువంటి అడ్డ చెప్తున్నారు ఎడికి వెళ్ళిస్తారా బాగా అడిగాను పేపర్ వాళ్ళు అడిగాను ఇప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నాయన టీవీలలో చెప్పిన ఆయన ఇస్తాం చేసి చూపిస్తాం మాది పేద పార్టీ నూట ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న పార్టీ మమ్మల్ని మించిన సిపాయిలు లేరు అని ఒకటి జబ్బలు తరిచే ఒకటి మెడల్ ధరిచే డైలాగులు డైలాగులు కొట్టి మేము ఇచ్చేస్తామన్నారు ఇచ్చ ఇ రుణమాఫీ చేయలే మధ్యలో పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి అప్పుడు నాకు కారు ఇడిగింది కుంటుకుంటున్నాం ఎంతకుంటున్నాం మళ్ళీ నేను బయలుదేరినా ఆ దెబ్బకి ఏం చేసిండ్రు తెలంగాణలో ఎన్ని ఉన్నాయో అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకున్నారు పెట్టినరా బహిరంగ సభలల్లో ఆడేట కూడా కాదు ఇన్ని మాటలు చెప్పి ప్రజల్ని ఏమార్చింది ఒక ఉచిత బస్సు అని పెడితే అది జుట్టు పట్టుకొని కొట్టుకుందానికి మనకత్తాను తప్ప ఎవరికి ఉపయోగపడ్డది లేదు ఆ మహిళ అంటున్నారు మాకు ఎందుక ఉచిత బస్సు దరిద్రం మాకు అవసరమే లేదు అంటారు అటువంటి ఒక పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు అంటే ఆ అంటే మాట్లాడతారు అబద్ధాలు చెప్తారు మాట్లాడితే బిఆర్ఎస్ మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరు ఉంటే లెక్క అనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తా ఉన్నారు ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చాలా సిపాయిలే మా అంత సిపాయి లేడండి లేదంటే జనం నమ్మితి ఆశపడ్డాం కదా నమ్మి బోల్తా పడ్డం కదా అయినం కదా ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాడు బడ్డాల్స్తాను మొలక అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయేమా పెద్ద మొగోడని కొన్ని పిలిచిరాట మొగోడు అని మూలకలు స్టానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి ఎలంకల పడ్డాట ఇక మా అంత షిపాయి లేరు మేము చర్చ ఇస్తాం ఆరు చందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచి తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేశారు దగా చేసింది ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు ఊడతలేదు ఎవరికెళ్ళి తెచ్చేయాలి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం అప్పుడేమో మాకు అపారమైన అనుభవం